మార్నింగ్. ఏసీబీ వాలా నీటిపారుదల ఏఈ నీటిపారుదలలో ఏ విధంగా అవినీతి జరుగుతుంది, దొరికిన కాడికి దండుకునే ప్రయత్నంలో వీళ్ళు ఏ విధంగా చేశారు గత ప్రభుత్వంలో ఇప్పుడు అనేటువంటి అంశం గమనిస్తే, ఎన్ఓసి జారీ చేసేందుకు 10 లక్షల లంచం డిమాండ్ చేసిన సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల నీటిపారుదల శాఖ ఏఈ రవికిషోర్ ఏసీబీకి చిక్కారు. పటాన్చెరులో నీటిపారుదల శాఖ డివిజన్లో కార్యాలయంలో ఈ ఘటన చేసుకుంది. గుమ్మడిదల గ్రామ శివారులో సంతోష్ అనే వ్యక్తి తన 4400 గజాల స్థలానికి ఇటీవల ప్రహారీ నిర్మించాడు. పక్కనే ఉన్న నాలా ప్రవహిస్తుండటంతో డ్రైనేజీ నిర్మించాడు. గత నెల 28 మండల నీటిపారుదల శాఖ ఏఈ రవికిషోర్ సదరు స్థల యజమానిని హైడ్రా పేరు చెప్పి బెదిరించాడు. నిబంధనలకు విరుద్ధంగా నాలాను కబ్జా చేసి ప్రహారీ నిర్మించారు. దీనిపై హైడ్రాకు ఫిర్యాదు చేసి కూల్చివేయిస్తామన్నాడు. ఇదంతా జరుగుతుండగానే 10 లక్షలు ఇస్తే నాలాకు ఎన్ఓసి జారీ చేస్తామని చెప్పాడు. పలు దఫాలుగా జరిపిన చర్చల్లో 7 లక్షలు ఇచ్చేందుకు ఒప్పందం జరిగింది. తర్వాత స్థల యజమాని ఎన్ఓసి దరఖాస్తు చేసుకున్నాడు. ముందస్తుగా లక్ష చెల్లించాలని డిమాండ్ చేయడంతో శుక్రవారం ఉదయం బాధితుడు హైదరాబాద్ ఏసీబీ విభాగాన్ని ఆశ్రయించాడు. తర్వాత పటాన్చెరు డిఈ కార్యాలయం వద్దకు చేరుకున్న బాధితుడు ఏఈ రవికిషోర్ను కలుసుకుని లక్ష చెల్లిస్తామన్నాడు. కార్యాలయంలో వద్దని బయట తన సిల్వర్ కలర్ స్కోడా కారు ముందు సీట్లో కూర్చొని డాష్ బోర్డులో పెట్టాలని సూచించారు. వెనుక సీట్లో కూర్చున్న రవికిషోర్ సూచన మేరకు రెండు 500 నోట్ల కట్టలను డాష్ బోర్డులో పెట్టాడు. కార్యాలయ ఆవరణలో మాటు వేసి చూస్తున్న ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి రవికిషోర్ను అదుపులోకి తీసుకున్నారని ప్రశ్నించారు. ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ మాట్లాడుతూ ఏఈ రవికిషోర్ ఎన్ఓసి జారీ చేసేందుకు లంచం రూపంలో లక్ష తీసుకున్నారని అంగీకరించాడు స్పష్టం చేశారు. ఈ వ్యవహారంలో అంతటి వీడియో తీశామని తెలిపారు. ఏఈని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామన్నారు. ఇటీవల జరిగిన ఒక సంఘటన, నీటిపారుదల వాళ్ళ యొక్క పేర్లు చెప్పం కానీ డిఈ వర్గల్ మండలంలో ఒక రైతు వ్యవసాయం చేసుకునే భూమిలో 2018-19 ఆ ప్రాంతంలో కాలువ, కెనాల్ కాలువ ను తీసి మట్టి ఆమె పొలంలో వేశారు. ఆ పొలంలోని మట్టిని తీసేయమని చెప్పి అడిగితే తీస్తూ ఉంటే రకరకాలైనటువంటి ఆంక్షలతోటి, ఇప్పుడు నేను చెప్పేదాన్ని ఎన్ని కారణాలు కావచ్చు, ఒక తహసీల్దార్, ఆర్ఐ వాళ్ళ ఆధ్వర్యంలో ఉందని వీళ్ళు చెప్తారు. ఏఈ, డిఈలు అందరినీ సంప్రదిస్తే వాళ్ళు చెప్పిన అంశం ఏంటంటే, ఇది మేము డబ్బులు చెల్లించలేదని, ఎంఆర్ఓ ఆఫీస్లో మేము వాకప్ చేయగా డబ్బులు చెల్లించాం, అక్వైర్ చేశాం, కలెక్టర్ దగ్గర లిస్ట్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఎలాంటి లిస్టు లేకుండా దబాయించి ఏ విధంగా జరుగుతుంది అనేది మనం ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఈఎన్సి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, డిఈ గారికి ఇవ్వడం జరిగింది, ఎస్సీ, సిఈ అందరికి ఇచ్చాము. ఇప్పటి వరకు ఆ రైతుకు న్యాయం జరగలేదు. ఒక వ్యక్తి చెప్పేటువంటి అంశం ఏంటంటే, ముందు వెళ్ళి తహసీల్దార్ దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకురా, ఆ లెటర్ తెస్తే మేము మీకు దానికి మేము కూడా లెటర్ రాస్తామని చెప్పారు. ఎవడు ముందు ప్రభుత్వం అనేది నీటిపారుదలైనా రెవెన్యూ అయినా రెండు ఒకటే కదా. ఈయన ఈగో ఈయన చెప్తాడు, ఆయన ఈగో అని చెప్పి టైం పాస్ చేస్తూ అక్కడ ఇక్కడ తిప్పి ఆ రైతుకి ఇప్పటి వరకు న్యాయం చేయలేదు. ఇది మనం గమనిస్తే ఈ నీటిపారుదలలో ఏదైతే కొండపోచమ్మ రిజర్వాయర్లు ఉందో అక్కడ ఏ విధంగా వీళ్ళు చేశారు, మట్టిని ఏ విధంగా దోచుకున్నారు, దాని యొక్క పరిణామాలు అన్నీ కూడా మేము అధ్యయనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతులకు భూములకు కొనకుండా వాళ్ళ భూమిలో పోసినటువంటి అసైన్మెంట్ ల్యాండ్ అని ఆమెకు ఇబ్బందులు పాలు చేసేటువంటి ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా నీటిపారుదల శాఖ అందరూ కూడా బాధ్యులు. మేము క్రిమినల్ కేసులు పెట్టాలని భావిస్తున్నాం. అదేవిధంగా మానవ హక్కుల కమిషన్ కూడా వెళ్తాం. ఇప్పటి ప్రభుత్వమైనా అలాంటి పనులు చేసినటువంటి వారికి తక్షణమే రైతుకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు వై చెన్నకేశ్వర రెడ్డి. ప్రత్యక్షంగా ఒక 5-6 సార్లు విజిట్ చేసి ఫోటోలు తీసి ఆర్ఐతో కలవడం జరిగింది, తహసీల్దార్తో కలవడం జరిగింది, డిఈతో కలవడం జరిగింది, ఫోన్లో ఈఎన్సీ గారిని ప్రత్యక్షంగా కలవడం కూడా జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు పని కాలేదు. దీన్ని యొక్క నీటిపారుదలకు సంబంధించినటువంటి నిర్లక్ష్యత ఇంకా మిగతాది మేము చెప్పకూడదు డైరెక్ట్గా, కానీ జరిగిన విషయాలను అన్నీ కూడా మేము గవర్నమెంట్కు ఉత్తర రూపంలో కూడా పంపడం జరిగింది. కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఇప్పటి వరకు పని కాలేదు. కాబట్టి తక్షణమే దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి ఈఎన్సీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. నమస్తే, thank you very much.